ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం ఆగస్టు నెల 3వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ శుద్ధ దశమి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం సాయంకాలం 4 గంటల 7 నిమిషాలైంది. శ్రీ భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0074, అనగా ఈరోజు 74వ రోజు. కీర్తిశేషులు శ్రీ తిరువాయిపాటి వెంకటకవి విరచిత శ్రీ యాదగిరీంద్ర శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 24వ రోజు 93వ పద్యం, 94వ పద్యం, 95వ పద్యం, 96వ పద్యం, ఈ 4 పద్యములను పాడుకుని ఆనందిద్దాం. శ్రీకృష్ణ చరితము 93వ పద్యం ఉత్పలమాల. ఫుల్ల సరోజనేత్ర పువ్వుబోడి యశోదయు నాగ్రహించి నీ అల్లరి చేతలాపుట కొరకై రొకయో రోటికి గట్టి వేయగా నీ అల్లరి చేతలాపు కొరకై ఒక రోటికి గట్టి వేయగా మెల్లన ఇగ్గి మ్రాలులను మేదిని వైబడగూల్చి శాపముంజల్లగజేసి ఏలితివి చేకుని యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ. ఇప్పుడు 94వ పద్యం చంపకమాల. నరహరి వాసుదేవ సురనాయక సన్నుత కృష్ణమూర్తివై బిరబిర బిడ్డ జుంచునుకును బిరబిర బిడ్డ చుంచుకును బిత్తరిలేగ మొరుంగు తోకకున్ సరగున గట్టి వీధికిని జయ్యన దోలితివౌర నీ కథాస్ఫురణము విన్నవారలకు మోక్షము యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు 95వ పద్యం చంపకమాల. తనయుల బూడగట్టుకొని తనయుల బూడగొట్టుకొని దైన్యపు విప్రుడు నిన్ను గొల్వగా, తనయుల బూడగొట్టుకొని దైన్యపు విప్రుడు నిన్ను గొల్వగా మనమున సంతసించి యనుమానములేకయ తెచ్చి ఇయ్యగా వనరుహ సంభవాది సురవర్గము నిన్ను ప్రశంస చేసి నీ గుణముల నిన్నినారు సుమకోమల యాదగిరీంద్ర మృక్కెదం. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం 96వ పద్యం చంపకమాల. ఘనమధురాపురంబునకు గక్కున బోవగ ఘనమధురాపురంబునకు గ్రక్కున బోవగ మార్గమందు సద్వినయ విధేయతన్ విరులు వేగ సమర్పణ చేయగానే నెమ్మనమున సంతసించి ఎల మాలకరిన్ గరుణింపలేదే సన్ముని జనపాల భక్త జనమోహన యాదగిరీంద్ర మృక్కెదం. ఆ ఆ ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ధన్యవాదములు. మరలా వచ్చే శుక్రవారం మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. శ్రీ తిరువాయిపాటి వెంకటకవి గారు వ్రాసిన యాదగిరీంద్ర శతక పద్యములను పాడుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం. ఇప్పుడు శ్రీకృష్ణ లీలల దృశ్యాలను వీక్షించుదాం. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం.